భీమ్గల్ మున్సిపల్ కార్యాలయం నందు శనివారం మున్సిపల్ కమిషనర్ గోపు గంగాధర్కి పదోన్నతి పొందిన సందర్భంగా మున్సిపల్ సిబ్బంది ఆయనకు శాలువాతో ఘనంగా సన్మానించారు. కమిషనర్కి గ్రేడ్ త్రీ నుండి గ్రేడ్ టూ పదోన్నతి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని కమిషనర్ గోపు గంగాధర్ అన్నారు. అనంతరం ఆయన జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతును కలిశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ నరేందర్, ఆర్ఐ బండి రాజేశ్వర్, వార్డ్ ఆఫీసర్లు, బిల్ కలెక్టర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాసారు సత్కారాల చిరునామా వారు. మాట కఠినం మనసు మధురం, మాట కఠినం మనసు మధురం, ఆర్తుల పాలిట పన్నాస్తము. అన్నము బెట్టెటి చేయి, అన్నము బెట్టెటి చేయి, ఆదుకునేరు ప్రజలందరినీ. గెలుపు బావుట మాసారు, గెలుపు బావుట మాసారు, సత్కారాల చిరునామా వారు. సమయ పాలనకు సాక్ష్యము వారు, సమయ పాలనకు సాక్ష్యము, క్రమశిక్షణకు భాష్యము. వడివడిగా కదిలేరు, వడివడిగా కదిలేటి నడవడి, వడివడిగా కదిలేటి నడవడి, సమస్య ఏదైనా సాధించే ఉరవడి, సమస్య ఏదైనా సాధించే ఉరవడి. పనులల్లో వేగము, పనులల్లో వేగము, ఎక్కడ తగ్గని నైజము. గెలుపు బావుట మాసారు, గెలుపు బావుట మాసారు, సత్కారాల చిరునామా వారు. మాట కఠినం మనసు మధురం, మాట కఠినం మనసు మధురం, ఆర్తుల పాలిట ఆపన్నాస్తము. కదిలేటి చైతన్య దీపిక, కది కదిలేటి చైతన్య దీపిక, చేతన నింపేటి తీరే కదా. సు శుభాకాంక్షలు సారు మీకు, శుభాకాంక్షలు సారు మీకు, పదోన్నతలు ఇంకెన్నో కలగాలి. కదిలేటి చైతన్య దీపిక, కదిలేటి చైతన్య దీపిక, చేతన నింపేటి తీరే కదా. గెలుపు బావుట మాసారు, గెలుపు బావుట మాసారు, సత్కారాల చిరునామా వారు, సత్కారాల చిరునామా వారు. Thank you.